నాకు ఇచ్చిన అంశము కార్యకర్తలు ఎదుర్కొంటున్న సవాళ్ళు. పరిణామం చెందినామంటేనే కొంత ఇంట్లో ఉన్న సమస్యల్ని అధిగమిస్తేనే హక్కుల కార్యకర్తగా ఎదుగుతాం అనేది నా భావన. అది మొదటి మెట్టు అధిగమించిన తర్వాత హక్కుల కార్యకర్త. అంటే చాలామంది ఇక్కడ హక్కుల కార్యకర్తలే ఉన్నారు, కానీ ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా హక్కుల కార్యకర్తలే ఉన్నారు. అంటే హక్కుల కార్యకర్తకు సాధారణ కార్యకర్తలకు మధ్యన వ్యత్యాసం అయితే ఉంది. హక్కుల కార్యకర్త అంటే అతనికి హక్కుల పట్ల అవగాహన ఉండి, రాజ్యాంగం పట్ల అవగాహన ఉండి, అన్యాయాన్ని ఎదిరించాలని ప్రతి ఒక్కరు కూడా హక్కుల కార్యకర్త అవుతారు. మరి సాధారణ పౌరులకి అటువంటి స్పృహ కొంతమేరకు ఉన్నా హక్కుల కార్యకర్తలాగా అతను ప్రశ్నించడంలో కానీ లేదా ఆ అన్యాయాన్ని ఎదిరించడంలో కొంత లోలోనే మదన పడుతూ ఉండిపోతాడు సాధారణ కార్యకర్త. అయితే నేను నా అనుభవాన్ని కూడా కొంత జోడిస్తాను. ఎందుకంటే చిన్న చిన్నగా నాకంటే చాలా సీనియర్ కార్యకర్తలే ఉన్నారు ఇక్కడ. అసలు ఫస్ట్ నాకు హక్కుల కార్యకర్తగా రావడానికి ప్రధాన కారణం మా బావ అయితే, దాంట్లోకి బలవంతంగా రావడానికి మాత్రం గుర్రరాము సారే కారణం. ఎందుకంటే ఇదే క్యాంపస్లో నేను పీజీ చేస్తున్న సందర్భంలో బియ్యాల జనార్దన్ రావు సారు అంటే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, పొలిటికల్ సైన్స్ రెండు కూడా ఒకటే హ్యుమానిటీస్ బిల్డింగ్లో ఉంటాయి. అక్కడ బియ్యాల జనార్దన్ రావు సార్ మంచిగా చైన్ స్మోకరు, గుర్రరాము సారు ఇద్దరు మాట్లాడుతున్న సందర్భంలో ఇక్కడ అప్పుడే కొత్తగా ఫ్రెషర్స్ మేము వచ్చినాం, ఇక్కడ కొత్తగూడెం ఎవరే ఉన్నది అని చెప్పారంటే, కొత్తగూడ అనగానే మనకు కొంచెం ప్రాంతీయమైన ఎక్కువ కాబట్టి సార్ నాకు కొత్తగూడ సార్ అని చెప్పాను. అలాగే కొత్తగూడ ఎక్కడ అంటే కొత్తగూడ సార్, మైలారం మాది ఓటే అని చెప్పి బిఆర్ జనార్దన్ సార్ అన్న తర్వాత రాములు సార్ కొంత గుర్తుపట్టి నువ్వు వీరన్న బామ్మర్ది కదా అన్నారు. అవును సార్ అన్న తర్వాత నువ్వు హెచ్ఆర్ఎఫ్లో చేయాలి అని అనడంతోనే 2002 చివరిలో నేను అసలు హక్కులు ఏందో అంటే ఏందో, అసలు మానవ హక్కులు అంటే ఏందో నాకు వాస్తవంగా ఏం తెలియదు. అప్పటికి బావ దీంట్లో చేస్తూ ఉండే పౌర హక్కుల సంఘంలో.
మొత్తానికి నాకు ఎటువంటి అవగాహన లేకుండానే మానవ హక్కుల వేదికలో చేరిపోయాను. చేరిపోయిన తర్వాత 2003లో నాకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన సందర్భంలో నాకు ఒక ఏంటిది రాములు సార్ని కొంత నేను దాన్ని ఏమంటారు అనుసరించే ప్రయత్నం చేసిన. రాములు సార్ మామూలుగా ఒక జోల సంచి చేసుకునేది, లాల్చి కూడా వేసుకునేది. నేను కూడా అలాగే ఉండాలనుకుని ఒకసారి నేను 2003లోనే ఒక జోల సంచి కొనుక్కున్నా.
సినిమాలో కూడా అట్లాగే చూపించారు.
అవును, అట్లాగే చూపించేది.
సినిమాలో కూడా అట్లాగే చూపించారు.
అయితే ఒక జోల సంచి మామూలుగా అది రెడీమేడ్ కొనుక్కున్నా. కొనుక్కొని డైరీ లేదు అప్పటికి నాకు. ఒక జోల సంచి కొనుక్కొని చిన్న అప్పట్లో ఫోన్ డైరీస్ ఉండేది, ఇంత ఫోన్ డైరీ జేబులో పెట్టుకునేది, బ్యాగ్ మొత్తం ఖాళీ ఉండేది. అంటే కొత్త కూడా పోయింది, ఉద్యోగం వచ్చింది కాబట్టి కొత్త కూడా పోయినా. అంటే వాస్తవం చెప్తున్నాను. ఇది వాస్తవం నాకు ఎదురైన సంఘటన కూడా స్టార్టింగ్లో ఎవరు చెప్పుకోలేదు. వేసుకొని నాకు కొత్త పోస్టింగ్ బార్డర్, ఎక్కడంటే కొత్తగూడ మండల్ బార్డర్, అవతల గుండాల ఉంటుంది, ఇవతల కొత్తగూడెం, రెండు మండలాలకు బార్డర్, గుట్టకు నానుకొని నా పోస్టింగ్ ఉంటుంది. అసలు పోస్టింగ్ రావడం కూడా అయితే నేను దీనికంటే ముందు నేను రాములు సార్ చెప్పిన, సార్ నాకు అక్కడ జాబ్ వచ్చింది జాగ్రత్త అన్నాడు. ఎందుకు జాగ్రత్త అంటాడు, నాకేం తెలియదు అనుకోండి వాస్తవం, జాగ్రత్త అన్నాడు. అప్పటి నుండి నీకు హక్కుల కార్యకర్త కూడా బయట ఎక్కడ ప్రచారం కాలేదు. అయిన తర్వాత అదే సందర్భంలో పాలధార గుట్టలో యాదన్న ఎన్కౌంటర్ అయింది. ఎన్కౌంటర్ అయితే నేను మామూలుగా వస్తూ పోతుంటే నాకు ఒక ఆటో అతను కలిసి మామూలుగా మాట్లాడుతూ ఉంటే నేను పరిచయం అయింది. నేను ఇట్లా గవర్నమెంట్ టీచర్తో పాటు కొంచెం గ్రేడ్గా చెప్పాలని చెప్పి నేను మానవ హక్కుల కూడా చేస్తున్నాను అన్నాడు. అందుకనే అట్లా నా సార్ ఇట్లా అట్లా అని చెప్పి ఆయన ఫ్రీగానే నన్ను తీసుకుపోయేది. అప్పుడు బస్సులు ఉండేవాడు. తీసుకుపోయి వస్తున్న సందర్భంలో ఒకరోజు ఎన్కౌంటర్ అవుతుంది. ఎన్కౌంటర్ అయినప్పుడు అప్పుడు చిన్న రేడియో నా దగ్గర ఉండేది. ఇట్లా జరిగిందట ఎక్కడంటే పాలధారగుట్ట తెలియదా సార్, ఇక్కడనే జరిగింది సబ్జెక్ట్, ఆటో ఎక్కు అని చెప్పి ఆటో తీసుకొచ్చి చెప్పి నాకు అప్పుడు అనిపించింది, ఎందుకు నేను మానవ హక్కుల వేదికలో ఉన్నాను, మానవ హక్కుల వేదికలో ఉంటే అసలు దీనికి దాని వాస్తవంగా నాకు అప్పటి తెలియదు. అసలు సార్ చెప్పిను జాయిన్ అయిన అంతే. ఇట్లా పోతున్న క్రమంలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా సార్ దగ్గరికి రావడం, ఒకసారి అదే గాంధీనగర్లో శంకరన్న స్తూపం ఆవిష్కరణప్పుడు వీళ్ళందరూ కూడా కలవడం, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని చెప్పి వాళ్ళకు గుర్రరామ సార్ చెప్పడంతో అప్పుడు నాకు కొంత అవగాహన వచ్చింది వాస్తవం. ఇట్లా 2003వ సంవత్సరం గడిచింది. 2004వ సంవత్సరంలో ఎన్నికల చైతన్య యాత్ర అని స్టార్ట్ చేసినాం. ఎక్కడ ఉందంటే నాకు తెలిసి జనగాము ఇక్కడ స్టార్ట్ చేసి ఇట్లా పాలకుర్తి, జనగాం నుండి పాలకుర్తి మీదుగా నర్సంపేట, మహబూబాబాదు, మరిపెడ, మహబూబాబాదు, నర్సంపేట, గూడూరు, నర్సంపేట, కొత్తగూడ,
కర్మల మరిపేట, మహబూబాద్, ఇక్కడ కూడా లాస్ట్ మహబూబాద్, మహబూబాద్,
లాస్ట్కు మహబూబాబాద్ నుండి ఇటు వచ్చాను, మహబూబాబాద్ నుండి వచ్చాను.
నర్సంపేట.
దాంట్లో నేను ప్రతి ఊళ్ళో నేను పార్టిసిపేట్ చేసిన. అప్పుడు కొంత అవగాహన కలిగి అప్పటి నుండి చేద్దామనే ఆలోచనతోనే నేను కొంత యాక్టివ్ అయినా. లాస్ట్కు కొత్తగూడ వచ్చినప్పుడు మన బాలగోపాల్ సార్ అంటే కొంత అభిమానం కాబట్టి పోయి సార్ పక్కనే నిల్చోడానికి ప్రయత్నం చేసిండు. ఎంత చేసరికి నువ్వు ఎక్కడ చేస్తున్నావు అన్నాడు. ఇక్కడ కొత్తగూడ మాతో ఉండే పోయి అక్కడ స్వీట్ షాప్ కూర్చోపో అన్నాడు. ఎందుకంటాడు నాకు అప్పటికి అర్థం కాలేదు వాస్తవంగా. అంటే ఇవన్నీ కూడా అంటే హక్కుల కార్యకర్తగా సవాలు కానీ లేకపోతే సమస్యలే అనుకుందాం. మరి ఇన్ని ఉంటాయా అంటే వాస్తవంగా మనము హక్కుల కార్యకర్తగా ఒక రాజ్యాన్ని ప్రశ్నించే క్రమంలో, ఒక అన్యాయాన్ని ఎదిరించే క్రమంలో వాస్తవంగా ఈ సమస్యలన్నీ కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి సిద్ధమైతేనే మనము హక్కుల సంఘంలో పని చేయగలుగుతామని చెప్పి నేను భావిస్తున్నాను. అంటే వాస్తవంగా ఇంత చెప్పినట్టు ఇంట్లో ఉంటాయి సమస్యలు, బయట కూడా ఉంటాయి. కానీ ఇంట్లో సమస్యల కంటే బయట సమస్యలు కొంచెం ఎక్కువ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో నాకున్న సమస్యలు తక్కువే. ఎందుకంటే పాప ఆమె అర్థం చేసుకొని సహకరించినప్పటికీ కూడా నాకు ఇంట్లో పెద్దగా ఇప్పటివరకు ఎప్పుడు సమస్యలు రాలేదు. కానీ బయట నేను పని చేస్తున్న మండలంలో ఈయన జోల సంచి పట్టుకొని ఈయన ఏదో ఏంటిది ఏమో ప్రశ్నించాడట, పోలీసులు లొల్లి పెట్టుకుంటాడ ఇట్లా అనేసరికి అసలు మానవ హక్కుల వేదిక అంటేనే దాదాపుగా కొత్తగూడ మండలంలో 90% ఆదివాసీ టీచర్లే ఉంటారు. లవ్ కుమార్ తెలుసారు. ఆ ఆదివాసీ టీచర్లు నేను ఆ మండలంలో పనిచేసిన 6 సంవత్సరాలు నేను ఆ మండలం బయటకు వచ్చిన నాతో ఎవరు మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు.
నేను ఒకవేళ నా పోస్టింగ్ నుండి బస్సు దిగి నేను నర్సంపేటకు వచ్చే క్రమంలో ఏమైనా కనబడితే నాతో ఎవరు కూడా మాట్లాడేవాళ్ళు కాదు, నేను కూర్చున్న సీట్లో కూడా కూర్చునేవాళ్ళు కాదు. ఈ సంఘటనలన్నీ కూడా వాస్తవంగా నేను ఫేస్ చేస్తూ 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 ఒకానొక సంఘటన ఇదే కొత్తగూడలో, ఎందుకంటే మనము ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే తిరిగి వెతుక్కోవాలని చెప్పి అనుకున్నట్టు ఇదే కొత్తగూడలో ఒక సంఘటన జరుగుతుంది. ఒక ఆదివాసీ యువకుణ్ణి అక్కడ ఒక పోలీసు ఎస్ఐ గారు విపరీతంగా కొడతారు. కొట్టిన క్రమంలో అక్కడ ఆదివాసీ సంఘాలు, అక్కడ కుల పెద్దలు, దాదాపు అన్ని సంఘాలు కూడా, అతని పేరు సుబ్బారెడ్డి, అన్ని సంఘాలు కూడా పోయి పోలీస్ స్టేషన్ ముందు కూర్చుంటే అసలు వాళ్ళను ఏమాత్రం లెక్క చేయకుండా మీరేం చేసుకుంటారో చేసుకోండి అని ఒక సందర్భంలో వాళ్ళను బయటకు వచ్చి లాఠీ చార్జ్ చేసే ప్రయత్నం చేస్తారు. అప్పుడు నేను ఎల్ఐగూడలో పనిచేస్తున్నాను. ఈ విషయము ఎందుకో నర్సంపేటలో వాళ్ళు అప్పుడు నర్సంపేట డిఎస్పి సరిత ఉన్నప్పుడు వాళ్ళు అక్కడికి వచ్చే క్రమంలో నాకు ఎదురవుతారు. ఎదురైనప్పుడు ఆ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నాను. అప్పుడు నేను ఉన్న దాని తర్వాత శోభ కంపెనీ అనుకుంటా. సీరియస్గా తీసుకొని అసలు ఏం జరిగింది ఏంటిదనే విషయంలో ఫ్యాక్ట్ ఫైండింగ్ పోయేటప్పటికి నేను ఒక్కనే ఉన్నాను. వెళ్ళిన సందర్భంలో అతను నర్సంపేట హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో అతనికి యూరిన్ రాదు, మోషన్ రాదు, కంప్లీట్గా మనిషి మొత్తం కూడా వాసిపోయి ఉంటాడు. అతను చూసిన తర్వాత మేము ఎస్ఐతో మాట్లాడకుండా నాతో పాటు తుడుందెబ్బ వాళ్ళు ఇద్దరు, వాళ్ళిద్దరిని కలుపుకొని పోయి అక్కడ సరిత డిఎస్పి మేడంని కలిసే ప్రయత్నం చేస్తే ఎవరు వాళ్ళు ఎందుకు వచ్చినాకనే ఇట్లా మానవులు అంటే వాళ్ళకి ఏం అర్థం కాదు, చిన్న పేపర్ రాసి పంపిస్తే సార్ రమ్మని చెప్పి అంటారు. అన్న తర్వాత పలానా పేషెంట్ ఇక్కడ ఇట్లా పోలీసు వాళ్ళు కొట్టింది మేడం, ఇట్లా సుబ్బారెడ్డి ఇట్లా అట్లా అనగానే ఆమె మాట్లాడి వెంటనే వాళ్ళ కానిస్టేబుల్ ఇచ్చి పంపి చూడమంటారు. చూసిన తర్వాత వాడు ఎట్లా కొడతాడు, వాడంటారు వాడు ఎట్లా కొడతాడు ఎట్లా కొడతాడు అని చెప్పి అన్న తర్వాత వెంటనే ఒక ఇద్దరు విలేకరులను నర్సంపేట పంపి ఫస్ట్ ఆ బాధావత్ రాజు ఆయన తీసుకొని ఫస్ట్ కొత్తగూడ రమ్మని చెప్పి ఆ ఇద్దరు విలేకరులను పంపించి ఎస్ఐ నన్ను తీసుకుని రమ్మని. పోయిన తర్వాత నాకంటే ముందే ఎస్ఐతో పాటు గూడూరు సిఐ రాజశేఖర్ రాజు ఉంటారు.
ఇప్పుడు మంచిర్యాల సైడ్ చేస్తున్నారు. రాజశేఖర్ రాజు ఒకటే మాట అంటారు, రాజు నువ్వు SC ST atrocity case పెట్టంటున్నావు కదా, వాడు కొత్తోడు, మానవ తప్పిదం, అందరు తప్పు చేస్తారు, వాడు తప్పు చేసిండు, ఈ ఒక్కసారి వాడిని క్షమించు అని చెప్పిన తర్వాత అక్కడ ఉన్న ఆదివాసీ సంఘాలన్నీ కూడా ఇంతకుముందు పోయినప్పుడు వాళ్ళని ఏ రకంగా బెదిరిస్తున్నాడు ఎస్ఐ, ఆ బెదిరింపులకు పోకుండా రోడ్డు మీదకి వచ్చి నాగా సార్ చెప్పాల్సింది, ఫస్ట్ వాళ్ళకందరూ కూడా మీరు సారీ చెప్పాలి అని అన్న తర్వాత ఆ నెక్స్ట్ డే నుండి అక్కడ ఆదివాసులకు కానీ అక్కడ టీచర్లకు కానీ మానవ హక్కుల వేదిక అంటే ఇట్లా ఉంటుంది,
తెలిసింది.
బాధ రాజు అంటే మనం భయపడాల్సిన అవసరం లేదు అని అప్పటి నుండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మాట్లాడడం స్టార్ట్ చేశాం. అంటే వాస్తవంగా ఇటువంటి సంఘటన మన మానవ హక్కుల కార్యకర్తగా లేదా హక్కుల కార్యకర్తలుగా హక్కుల సంఘంలోనే కాదు, అన్యాయాన్ని ఎదిరించే క్రమంలో పనిచేసే అందరికీ కూడా ఇటువంటి సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా అత్యాచారాలు జరిగినప్పుడైతే లేదా పోలీసుల నిర్బంధంలో చిత్రహింసలకు గురి చేసిన సంఘటనలో మేము మానవ హక్కుల చాలా సందర్భాల్లో వెళ్ళడం జరిగింది. ఆ సందర్భాల్లో వాస్తవంగా బాధితులు చివరి వరకు నిలబడకపోవడం వల్ల కూడా హక్కుల కార్యకర్తలుగా మేము చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. ఎందుకంటే వాళ్ళు చివరి వరకు నిలబడకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ కుల సంఘాల పెద్దలు కావచ్చు, లేకపోతే అక్కడ ఉండే పెద్ద మనుషులు కానీ, ఈ పోలీసులతోనే ఉండే ఆర్థిక లావాదేవీల కారణంగా వాళ్ళను కాంప్రమైజ్ చేయడము మూలంగా హక్కుల కార్యకర్తగా చాలా సందర్భాల్లో మేము నిరాశ నిస్పృహకు లోను కావడం జరిగింది. అదే రకంగా కొన్ని సందర్భాల్లో మనం హక్కుల కార్యకర్తగా చాలా నిక్కచ్చిగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఎదురవుతుంటుంది. అటువంటి సందర్భాల్లో మాకు ఈ మధ్యన ఒక సంఘటన ఎదురైంది. బింట్ అనే ఫ్యాక్టరీ ఒకటి మన కమలాపూర్లో ఉంటుంది.
దాంట్లో మనం వాస్తవంగా ఒక 3 నెలలు అవుతుంది అనుకుంటా ఆ ఇష్యూ పట్ల మానవ హక్కుల వేదికగా మేము దాని మీద మాట్లాడాలి, కొంత పని చేయాలి, కార్మికులు చాలా నష్టపోయి ఉన్నారనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడికి వెళ్ళడం జరిగితే మాకంటే ముందే అక్కడ ఒక విప్లవ సంస్థ గతంలో పనిచేసిన వాళ్ళు అక్కడ కార్మికులతో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో ఆ విషయం వాస్తవంగా మా దృష్టికి రాదు. కానీ కాగదా ఏంటంటే వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు వచ్చి వాళ్ళతోని ఒక కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళ సమస్య పట్ల వాళ్ళు కూడా కొంత స్పందిస్తున్నారని చెప్పి తెలిసిన తర్వాత వాళ్ళు మాత్రం ఒక ఆ నాయకత్వం, ఆ రాష్ట్ర నాయకత్వము నాకు ఫోన్ చేసి ఒక బెదిరించే ధోరణి, మేము ఆ సమస్యలో ఎంటర్ అయిన తర్వాత మీరు మా పర్మిషన్ లేకుండా, ఒక రకంగా చెప్పాలంటే పర్మిషన్ లేకుండా కనీసం మమ్మల్ని సంప్రదించకుండా మీరు ఆ సమస్య పట్ల మీరు ఎట్లా వస్తారు, ఆ సమస్యలో మీరు ఎట్లా పనిచేస్తారనే ఒక బెదిరింపు ధోరణి ఒక గతంలో పనిచేసిన ఒక పార్టీ కార్యదర్శి నుండి నాకు ఆ సంఘటన ఎదురైంది. ఎదురుకావడానికి ప్రధాన కారణం ఏంటంటే నేను గతంలో అదే పార్టీలో ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న సందర్భంలో దాని తర్వాత మానవ రావడం, అంతవరకు వాళ్ళు బాగానే రిసీవ్ చేసుకున్నప్పటికీ వాళ్ళ పార్టీకి సంబంధించిన ఒక ఇష్యూలో మేము మహబూబాబాద్లో మానవ హక్కుల వేదికగా వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు ఏం ఆశిస్తారంటే రాజు అనేవాడు మాకు పాత పరిచయము, మా కార్యకర్త గతంలో, కాబట్టి మా వైపు తప్పునా కూడా దాన్ని కప్పిపుచ్చి మాకు న్యాయం చేస్తారనే ఒక ఆలోచనతోని వాళ్ళు కొన్ని హోప్స్ పెట్టుకోవడం జరుగుతుంది. కానీ మానవ హక్కుల వేదికగా మేము పోయిన తర్వాత వాస్తవాన్ని వాస్తవంగానే అక్కడ పత్రికాముఖంగా మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది. దాన్ని వాళ్ళు జీర్ణించుకోక వాళ్ళు మానవ హక్కుల వేదిక అంటేనే చిరాకు పడే విధంగా, అసలు మానవ హక్కుల వేదిక మేము గుర్తించము అనే రకంగా ఒకనొక సందర్భంలో మన కార్యకర్తలకు మాట్లాడడం జరుగుతుంది. దాని తర్వాత మనం చాలా సూటిగా, స్పష్టంగా వాళ్ళ కేంద్ర కమిటీ సభ్యుడు నాకు ఫోన్ చేస్తారు, మీరు ఇట్లా ఎంటర్ కావడం సరైనది కాదు అని చాలా రకాలుగా మాట్లాడతారు. నేను వాళ్ళకు ఒకటే సూటిగా ప్రశ్నించింది అంటే, బిల్ట్ ఫ్యాక్టరీ కానీ లేదా బిల్ట్ ఫ్యాక్టరీ ఆ సమస్యల పట్ల మీకు ఏమైనా పేటెంట్ రైట్ ఉందా? ఒక పార్టీగా మీరు కార్మికుల సమస్యలు పట్టించుకునేటప్పుడు ఇతర సంస్థలు కానీ సంఘాలు కానీ వచ్చినప్పుడు ఒక ఐక్య కార్యాచరణగా వెళ్ళి దాన్ని సాధించుకుందాం అనే విషయం మాట్లాడడం పోయి మీరు ఇక్కడికి రావద్దు అనే ధోరణితో మాట్లాడడం సరైనది కాదు అని ఎప్పుడైతే ప్రశ్నిస్తారో అప్పటి చెల్లి దాదాపుగా ఫోన్లన్నీ బంద్ అయ్యాయి. అంటే హక్కుల కార్యకర్తగా మనం వెళ్తున్న అన్ని సందర్భాల్లో అది ఏ సమస్య కానివ్వండి, ఎటువంటి సందర్భంలో అయినా కూడా అనేక రకాల సవాళ్లు ఎదురవుతూనే ఉంటాయి. మరి ఆ సవాళ్లను ఎట్లా ఎదుర్కోవాలి? నేను కుటుంబంలో ఎదుర్కొన్న సవాళ్ళ కంటే ఎంతో చెప్పినట్టు బయట ఉండే నాకు చాలా రకాలుగా అనేక రకాలుగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా నేను చేస్తున్న పని చాలా నిజాయితీగా చేస్తున్నా, ఎవరికి అన్యాయం చేయట్లేదు అని ఒకే ఒకటి మనం గ్రహిస్తే మన హక్కుల కార్యకర్తగా ఎన్ని అవాంతరాలు ఎదురైనా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినా, అది పోలీసుల నుండే కావచ్చు, లేదా మన బంధువుల నుండే కావచ్చు, మన కుటుంబం నుండే కావచ్చు, మన మిత్రుల నుండే కావచ్చు, మన సహచరుల నుండే కావచ్చు, మనం పనిచేస్తున్న మన ఆఫీస్, మన కొలీగ్స్ నుండే కావచ్చు, వాటిని మనము చాలా ఈజీగా ఎదుర్కోగలం. నాకు ఈ మధ్యనే ఎదురైన సంఘటన, మాకు సిఆర్పి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు నేను జనరల్గా బస్కి వెళ్తా, బస్కి వస్తా. నేను కార్లో పోతున్నప్పుడు నాతో పనిచేసే, అంటే సిఆర్పిగా ఆర్పిగా పనిచేసే మిత్రులందరూ, మేము 5 రోజులు వెళ్తే 5 రోజులు నాతో పెట్టిన డిస్కషన్ ఏంటంటే, మీరు ఏదో హక్కుల సంస్థలో పనిచేస్తారట కదా, మీ హక్కుల సంస్థలు కానీ లేకపోతే మీరు కానీ ఎప్పుడు మీరు హిందువులకు వ్యతిరేకము, ముస్లింల పట్ల అనుకూలంగా ఉంటారు, లేదా నక్సల్స్ పట్ల అనుకూలంగా ఉంటారు, ఇటువంటి ప్రశ్నలు చాలా అంటే చాలా సంధించడం జరిగింది.
ఈ సందర్భంలో అంటే ఈ కగార్ నడుస్తున్న సందర్భంలోనే ఈ డిస్కషన్ నడుస్తూ ఉంటే అసలు మీరు కగార్ను వ్యతిరేకిస్తారా లేదా కగార్ను స్వాగతిస్తారా? అసలు కగార్ జరగడానికి కారణాలు ఏమైనా మీకు తెలుసా సార్? మీరు ఇవన్నీ అడుగుతున్నారు కదా అంటే, అవును వాళ్ళని చంపాల్సిందే అని గుడ్డిగా అనడమే తప్ప అసలు ఎందుకు జరుగుతుంది, దాని వెనుక ఎవరి ప్రయోజనాలు అనే విషయాన్ని వాళ్ళు సూటిగా స్పష్టంగా చెప్పలేకపోయారు. రెండో రోజు ప్రయాణంలో నేనే దాని వెనకాల విలువైన ఖనిజ సంపద ఉంది, దాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి ఇదంతా జరుగుతూ ఉంది, ఇవన్నీ చాలా విషయాలు మాట్లాడిన సందర్భంలో వాళ్ళు కొంత దాన్ని అర్థం చేసుకున్నట్టే అనిపించినా కూడా చివరికి మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తారు అంటే వాళ్ళు ఏదైతే మనల్ని అనదలుచుకున్నారో అదనేసి మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తారు, అయినా మీరు ఎంతమంది ఉన్నారు, మీరు ఏం చేయగలుగుతారనే భావనే తప్ప కానీ దీంట్లో వాస్తవం ఉంది అనే విషయాన్ని ఎప్పుడు కూడా ఈ సభ్య సమాజం అనుకునే వాళ్ళు, అందులో టీచర్స్ అనుకునే వాళ్ళు, టీచర్స్ అనుకునే వాళ్ళే అర్థం చేసుకునేటువంటి పరిస్థితిలో నిజంగా మనము బయట చాలా సందర్భాల్లో అటువంటి ప్రశ్నలు మనము ఎదుర్కొంటుంటాం. అదే రకంగా మామూలుగా ఈ ల్యాండ్ ఇష్యూస్ అంటే ఈ ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్న సందర్భంలో కానీ, లేకపోతే ఇక్కడ కుమ్మరిగూడెం అని చెప్పి మన మడికొండకు దగ్గరలోనే ఉంటుంది. అక్కడ దాదాపు ఒక 7-8 ఎకరాలు అనుకుంటాను, మీరున్నారు కదా, ఒక 7-8 ఎకరాలు ఒక బడా రాజకీయవేత్తకు దగ్గరి బంధువైన ఒక వ్యక్తి ఆక్రమించుకునే క్రమంలో మేము ఒక ముగ్గురు సభ్యులతో కూడిన ఒక బృందం వెళ్తాము. వెళ్ళిన తర్వాత వెళ్ళిన ఒక 3-4 రోజుల్లో ఎంఆర్ఓ గారు ఏం చేస్తారంటే ఒక డోజర్ని పెట్టి మొత్తం కూడా దాన్ని చదువు చేస్తారు. చదువు చేసి దాన్ని మళ్ళీ ఆక్యుపై చేసుకుంటారు. దాని తర్వాత రెండో రోజు మూడో రోజు నాకు ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, చాలా భయంకరంగా. అంటే మీరు ఎక్కడ ఉంటారు, ఫస్ట్ ఏమో మీరు ఏం తీసుకుంటారు, దాని తర్వాత మీరు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు. అసలు నాకు ఆ సందర్భంలో జీవన్ సార్ కూడా చాలాసార్లు చెప్పినప్పుడు కూడా ఆ కాల్స్ ఏం ఆగలేదు.
జీవన్ సార్ చెప్పినా కూడా ఆగలేదు.
రాజారావు దగ్గర ఉంటాడు.
నేను ఒక్కడే చెప్పాను, నేను ఫలానా చోట ఉంటా సార్, నా ఇంటి నెంబర్ ఇది, నా ఫోన్ నెంబర్ మీరు చేసిందే, నిజంగా ఆ భూమిలో సంబంధించిన డాక్యుమెంట్స్ నీ దగ్గరే ఉన్నాయా, అసలు ప్రభుత్వ భూమా లేకపోతే ప్రైవేట్ భూమా, గవర్నమెంట్ భూమా అని మాట్లాడినప్పుడు ఆయన సూటిగా మాట్లాడకుండా మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి రండి చూసుకుందాం అని చెప్పి ఒక మాట అంటారు. మన కుమ్మరిగూడెం కుమారస్వామి దాని పక్కనే ఉంటుంది. ఆ సందర్భంలో మేము మాట్లాడడం జరుగుతుంది. ఒకటే సూటిగా చెప్పినాం. అంటే వాస్తవంగా ఆయనతో పాటు ఒక నలుగురు ఐదుగురు చాలా భయంకరమైన ఆకారంలో ఉంటారు. ఒకటే చెప్పినాం, మేము నిజంగానే మీ ప్రైవేట్ భూమిని మేము ఎక్కడ కూడా మేము ఆక్యుపై చేసుకోలేదు, మీరే ప్రభుత్వ భూమిని మీరు ఆక్రమించుకున్నారు, అది సరైనది కాదు అని ఎంఆర్ఓ ముందు చెప్పిన తర్వాత కానీ వాళ్ళు రియలైజ్ కాలేదు. తర్వాత ఒకనొక సందర్భంలో జీవన్ సార్ ప్రస్తావన తీసుకొచ్చి మీరు ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా అని చెప్పి ఏదో అనేసి వెళ్ళిపోతారు. అంటే ఇటువంటి చాలా సందర్భాల్లో మానవ హక్కుల వేదిక కార్యకర్తలుగా ఇబ్బంది పడుతున్న సందర్భాల్ని వాటిని అధిగమించాలంటే ఒకటే మన నిబద్ధతతో పనిచేయడం, అంతకుమించి వేరే ఏం మనం చేయలేము. ఎందుకంటే మనకున్న వాస్తవంగా సంఖ్యాబలం చాలా తక్కువ కాబట్టి
కాదు, నువ్వు చెప్పిన భయపెట్టే విషయాలు
అంటే భయపడడం కాదు,
అంటే ఇక మళ్ళా ఎవరు సంస్థలకు రావద్దు, వస్తే ఇట్లా అవుతుంది బిడ్డ.
అంటే భయపడడం కాదు, కానీ మానవ హక్కుల వేదిక కార్యకర్తలుగా వీటినన్నింటినీ కూడా మనము ఆ స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నప్పుడు మాత్రమే మనము హక్కుల కార్యకర్తలుగా పనిచేయగలుగుతామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాను.
స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండాలి.